శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు 6, 15, 24 తేదీల్లో పుట్టినవారు వారికి ఎలా ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వారు ఏ నెంబర్ను ఫాలో అయితే బాగా ఉంటుంది, వారి డెస్టినీ నెంబరు ఏదైతే మంచిగా ఉంటుంది, ఏదైతే బ్యాడ్గా ఉంటుంది, వారి ఏ నెంబర్లు వారు కలిసి వస్తాయి, ఏ రత్నం కలిసి వస్తాయి, ఈ వివరాలన్నీ మాట్లాడతాను. అది మాట్లాడే ముందు అసలు numerology అంటే ఏమిటి, అది మనకు అవసరమా? ఇప్పటికే జ్యోతిష్యం ఉంది, ఎన్నో వేదాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, numerology ఎందుకు అని అనుకునే వారికి చెప్తున్నాను. మనం జ్యోతిష్యంలో కూడా ఒక్కొక్కసారి ఈ వారం మనకు పనికిరాదని చెప్తారు. గాతవారము, ఈ గాతవారం రోజు ఏ పని చేయకూడదని చెప్తారు జ్యోతిష్యులు. ఈ వారం నీకు పనికిరాదండి అని జీవిత కాలంలో అది ఉంటుంది. ఆ సమయంలో కనుక మనం చేస్తే మనం ఇబ్బంది పాలవుతూ ఉంటాం. భయానికి ఆ వారం మనం చేయనే చేయం. కొన్ని వారాలు ఉంటాయి, ఈ వారం నాడు మంచిదవుతుంది. కొన్ని తిథులు ఉంటాయి, ఆ తిథులు కూడా నెంబర్సే కదా. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, ఇవన్నీ నెంబర్సే, వేరే ఏం కాదు. telugu క్యాలెండర్ నెంబర్స్ అవి. పాడ్యం అంటే 1, విధి అంటే 2, తదియ అంటే 3, చవితి అంటే 4, పంచమి అంటే 5, షష్ఠి అంటే 6, సప్తమి అంటే 7, అష్టమి అంటే 8, నవమి అంటే 9, దశమి 10, ఏకాదశి అది 11, ద్వాదశి 12, త్రయోదశి 13, చతుర్దశి 14. ఇవి నెంబర్సే, వాటినే చెప్తున్నాం ఇక్కడ. పాడ్యమి 1, 2 విధియ, దాంట్లో చంద్రుని సంఖ్య అది. 3 పనిచేస్తుంది, త్రయోదశి సూపర్ అనుకుంటాం, అందరికీ తెలుసు, అది 3వ నెంబర్ గురు సంఖ్య. 4 చతుర్దశి పనికిరాదంటాం, 4 పనికిరాదు, రాహు సంఖ్య. 5 పంచమి పనిచేస్తుందండి బ్రహ్మాండంగా, అది బుధ సంఖ్య, సూపర్ సంఖ్య. షష్ఠి 6 అది శుక్ర సంఖ్య, దైత్యగురు. 7 సప్తమి కేతు సంఖ్య, గురుభక్తి. అష్టమి పనికిరాదు, శని. నవమి అనేది కుజ సంఖ్య, అది వద్దు, గొడవలు అవుతాయి అంటాం. మళ్ళీ దశమి పనిచేస్తుందండి, ఏకాదశి దశమి మంచిది, 1వ నెంబర్ సూర్య సంఖ్య.
అలాగే ఏకాదశి 11, ద్వాదశి 12, అది కూడా పనిచేస్తుంది. త్రయోదశి 14, అది 5 నెంబర్. జ్యోతిష్యం నుంచి వచ్చిన సబ్జెక్టే numerology. మనము ఆ పూర్వకాలంలో ఈ నెంబర్స్ ప్రకారంగానే వారు ఈరోజు చేయాలి, ఈరోజు చేయొద్దు, ఈరోజు చేయాలి, ఈరోజు చేయొద్దు చెప్పారు. దాన్ని నెంబర్స్గా మనం పరిగణించి న్యూమరాలజీలో వాడుతున్నాం దాన్ని. ఆ గ్రహాల క్వాలిటీ వీటికి ఉంది అంతే, వేరే ఏం లేదు. 6 శుక్ర సంఖ్య, 15 శుక్ర సంఖ్య, 24 శుక్ర సంఖ్య. కానీ కాకపోతే 2 డిజిట్స్ వచ్చినప్పుడు, 2 నెంబర్స్ వచ్చినప్పుడు 2 క్వాలిటీస్ తీసుకుంటున్నాం న్యూమరాలజీలో. ఒక సింగిల్ డిజిట్గా ఉన్నప్పుడు 6 నెంబర్ శుక్ర సంఖ్య, అదే 15 కూడా శుక్ర సంఖ్యనే, కానీ 2 క్వాలిటీస్ ఉన్నాయి అందులో. ఒకటి సూర్య సంఖ్య, 5 బుధ సంఖ్య, 2 కాంబినేషన్. అలాగే 2 4, ఈ 2 4 కూడా ఏమిటి, ఒకటి చంద్ర సంఖ్య, ఒకటి రాహు సంఖ్య. కాకపోతే జ్యోతిష్యంలో ఒక గమ్మత్తుంది, రాహు కేతువులు ఈ సూర్యునికి చంద్రునికి సరిగా పడవని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కానీ న్యూమరాలజీలో మాత్రం ఇంటర్ రిలేటివ్ ఉంటుంది. ఒకటో నెంబరు సూర్యుడైనా 4వ నెంబర్ రాహు అని దానికి ఇంటర్ రిలేటివ్ ఉంటుంది. 2 4 ఇంటర్ రిలేటివ్ ఉంటుంది. ఆపోజిట్ నెంబర్స్ ఉంటాయి కొన్ని, వీటికి వాటికి పడేయని మనకు శత్రుమిత్రత్వాలు అంటారు దాన్ని. అంతా తెలుసుకున్న తర్వాత అన్ని గ్రంథాలు చదివిన తర్వాతనే చెప్తున్నాను, కానీ ఏది ఊసిపోని మాటలు చెప్పట్లేదు. మరి ఇది మానవాళికి ఉపయోగపడుతుందా అంటే అవును. చరిత్రనంతా తిరిగి రాసి చూస్తే, చరిత్రలో జరిగిన సంఘటనలు నెంబర్ ప్రకారంగా చూస్తే అవన్నీ అద్భుతాలుగా ఉన్నాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్క జీవితంలో కొన్ని నెంబర్స్ ఫాలో అయ్యి బ్యాడ్ చేశాయి, ఒక్కొక్కరిని కొన్ని నెంబర్స్ వాళ్ళు ఫాలో అయ్యి లక్కీ చేశాయి. దాన్నే ఒక పుస్తక రూపంలో చేసి numerology సబ్జెక్ట్ అని పెట్టారు పరిశోధనాత్మకంగా. ఎంతోమంది రాశారు దానిపైన పుస్తకాలు, అద్భుతంగా రాశారు. అవన్నీ నిజాలే, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. హార్స్ రైడింగ్ కానీ లేదా ఇంకా సట్టా మట్కా అంటారు కదా, వాళ్ళు ఫాలో అవుతుంటారు, ఈ నెంబర్లు కరెక్ట్గా ఉంటాయి. వాళ్ళకు చూస్తే నాకే విచిత్రం అనిపిస్తుంది, అది ఆడకూడదు, కానీ వాటి మీద లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు నెంబర్స్ మీద ఆధారపడి, లక్కీ డిప్స్. కాబట్టి నేను మీ అందరికీ దీన్ని నమ్మాలి నమ్మద్దు అని చెప్పట్లేదు. నేను ఒక్కసారి మీరు 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు జరిగే సంఘటనలన్నీ ఏ తేదీల్లో మంచిగా అయినా ఏ తేదీల్లో చెడుగా అయిపోయినా ఒకసారి టిక్ పెట్టుకొని చూసుకోండి, మీకు ఏ నెంబర్ ఫాలో అవుతుందో తెలుస్తుంది. ఈ 6 నెంబర్లో పుట్టినవారు రమ్యంగా మాట్లాడతారండి, మనిషిని బుట్టలో పడేస్తారు, ప్రేమ వ్యవహారాలు ఉంటాయి, విందులు విలోసాలు గడుపుతారు, హైజీన్గా ఉంటారు, కలర్ కలర్ బట్టలు వేస్తారు, బంగారం అంటే మక్కువ, హ్యాపీగా ఉండాలని ప్రయత్నం చేయాలి. అందరూ హ్యాపీగా ఉండాలనుకుంటారు, కానీ వీళ్ళు ఆటోమేటిక్గా ఎక్కడన్నా హ్యాపీగా జీవిస్తారు. ఎక్కడ కూర్చున్నా హ్యాపీగా జీవిస్తారు. కబుర్లు చెప్తే తీయగా ఉంటాయి. బిజినెస్ రంగంలో ఉంటే మంచి స్థాయిలో ఉంటారు. బంగారం బిజినెస్ కానీ, వజ్రాల వ్యాపారాలు కానీ, కారు కొనుక్కుంటే పాత కారు అయినా పర్లేదు, మంచి బ్రాండెడ్ ఉండాలి, అందులో ఏసీ ఉండాలి. ఏదో మొద్దు కార్లు, డొక్కు కార్లు కొనుక్కోరు వీరు. కానీ వీరి డెస్టినీ నెంబర్, అన్ని నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుని వచ్చే నెంబర్ డెస్టినీ నెంబర్ అంటారు. ఆ డెస్టినీ నెంబర్లు కనుక వీరికి సరైన నెంబర్లు కాకుంటే నెంబర్ 9 అయిందనుకోండి, అయిపోయినట్టే, సరిగా నడవదు. ఎంత చేసినా వారికి కష్టమే. అలాగే నెంబర్ 8 అయినా కానీ చాలా కష్టమే. నెంబర్ 8ని ఎప్పటికీ మనం బ్యాడ్ నెంబర్, బ్యాడ్ నెంబర్ అంటున్నాం, కానీ దానికి మంచి నెంబర్స్ ఉన్నాయి. సూపర్ నెంబర్ 8లో ఉన్న వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, శ్రమజీవులు, నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ కొన్ని నెంబర్స్కు కొన్ని కాంబినేషన్స్ కుదరవు. గురుగారు డైమండ్ పెట్టుకోవాలంటున్నారు, మరి 3.5 క్యారెట్ల డైమండ్ పెట్టుకోవాలంటే ఎలా? డైమండ్ ఉపరత్నం కూడా ఉంది దానికి, ఓపల్, అది 4000లో అయిపోతుంది, సేమ్ క్వాలిటీ. ఇకపోతే వీరికి పనికొచ్చే రోజులు ఆదివారం పనిచేయదు, సోమ పనిచేయదు, బుధ పనిచేయదు, బుధ పనిచేస్తుంది. కాబట్టి నెంబర్సు, లక్కీ నెంబర్సు అనేటివి ఉంటాయి. కాబట్టి మీకు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకొని మీ నెంబర్స్ ఏమిటో తెలుసుకొని మీరు ఏ రత్నం ధరించాలో తెలుసుకుంటే మీరు అద్భుతంగా రాణిస్తారు. 100కు 100 రూపాయలు నిజమండి. ఎంతోమందికి నేను కరెక్షన్ చేశాను, అందులో 85% మంది సక్సెస్ రేట్లో ఉన్నారు. నేను 100% అని చెప్పట్లేదు. ఏ శాస్త్రం కూడా 100కు 100 రూపాయలు అయితే అనేది ఖచ్చితంగా అవుతుందని, కోటీశ్వర్లు అవుతుందని చెప్పను. మీ అనుభవపూర్వకంగా మీకు తెలుస్తుంది. ఏదో ఇది చూడండి కోట్లు గడిస్తారు, ఇది చేయండి లక్షలు గడిస్తారు, దీన్ని చేయండి మీ జీవితాలే మారిపోతాయి, ఇవన్నీ కూడా కాదు. ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది, దాన్ని ఫాలో అవుతూ ఉంటే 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 అంచెలంచెలుగా అవుతుంది, జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఇటు జ్యోతిష్యమైన numerology జరుగుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. దాన్ని నమ్మాలి, నమ్మి కరెక్షన్ చేయించుకోవాలి, దాన్ని ఫాలో కావాలి. జ్యోతిష్యంలోనే దాన్ని వినాలి, దాన్ని ఏం చెప్పాడో వినాలి, దాన్ని చేస్తే జరుగుతుంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజలు పునస్కారాలు చేయవలసిన అవసరం లేదు. భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఏదైనా చేస్తాడు. కానీ ఏ భగవంతుని ఆరాధించాలి, ఏ మంత్రాన్ని తీసుకోవాలని తెలుసుకోవాలి. జ్యోతిష సమస్యలైనా కానీ numerology కరెక్షన్స్ కానీ కావాలి, నా సహాయం కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడడం జరుగుతుంది. మీరు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.